చూడండి, దేవుని వాక్యంలో మనం ఒక భాగం చదువుకొని ప్రభువును ఆరాధిస్తాం. రోమా పత్రిక 12వ అధ్యాయం, రోమా 12వ అధ్యాయం 1వ వచనం చదువుతాం. రోమా 12:1, రోమా 12:1. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఇక్కడ రాయబడిన మాటల్లో ప్రభు మనతో మాట్లాడినట్లు చిన్న ప్రార్థన చేద్దాం. మోకరించండి. గల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీ స్తోత్రాలు. ఈ సమయంలో మరొకసారి నీ పాదాలు చెంతకొస్తున్నాము. మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని ఆరాధించినట్లు మీరు మాకు అనుగ్రహించిన అవకాశమును బట్టి స్తోత్రాలు. పాటలతో, కీర్తనలతో నేను ఆరాధించినట్లు సహాయం చేయండి ప్రభువా. మమ్మలను బలపరచము, వాక్యం ద్వారా మాట్లాడము, అనేక విషయాలు తెలియపరచము. మీరే మహిమ పొందవలసిందిగా ప్రార్థిస్తూ మీ దాసునిగా నన్ను కూడా బలపరచండి, సహాయం చేయండి. యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ రాయబడిన మాటల్లో ప్రాముఖ్యమైన ఒక సంగతి మనం గమనిస్తాము. ఏంటంటే ఆ సంగతి, దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని మిమ్మును బ్రతిమాలుచున్నాము. కానీ ఇక్కడ రాయబడిన మాటల్లో మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి, మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. కనుక మన శరీరములు ఎలా సమర్పించుకోవాలంట? సజీవ యాగముగా సమర్పించుకోవాలి. దేవునికి మన యొక్క దేహాన్ని యాగంగా అర్పించాలి. మన దేహం అంతటిని కూడా దేవునికి యాగముగా అర్పించాలి. యాగం అంటే తెలుసా మీకు? యాగం అంటే ఏంటి?
తెలిసే ఉంటుంది మీకు యాగం అంటే ఏం లేదు. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల అయ్యో ఏమిటి చేస్తుంటారు కదా, ఏం చేస్తారు? యాగాలు చేస్తూ ఉంటారు. యాగాలంటే అర్పించటం, పూజించటం, అర్పించటం. యాగం అంటే పూజించటం, అర్పించటం. మన శరీరాలను ఆయనకు అర్పించటం. మీ శరీరములను అన్నాడు కదా, మీ శరీరమును కాదు, మీ శరీరములను అర్పించుట. ఈ ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి. కనుక మన యొక్క శరీరమును ఆయనకు సమర్పించి ఆరాధించటం అనేది చాలా అవసరం. ఎందుకు అనంటే ఆయన తన శరీరాన్ని మన కొరకు నలగొట్టడానికి అప్పగించాడు కనుక. మన శరీరంతో చేసిన పాపాలే ఆయనకు శాపాలుగా మారినాయి కనుక. మన చేతులు చేసిన తప్పువే ఆయన చేతుల్లో మేకులు కొట్టడానికి కారణమైంది కనుక. మన యొక్క పాదములతో మరి మనము చేసిన తప్పు అంటే మన పాదాలను చెడు మార్గం వైపు మనము నడిపించాం. అందువలన మన పాదాలు చెడు చేసిన కారణం చేత ఆయన కాళ్లలో చీలలు. తర్వాత ఆయన దేహమంతా పచ్చిపుండ్లుగా మారిపోయింది. యేసు ప్రభు దేహమంతా కూడా పచ్చిపుండ్లుగా మారిపోయింది. ఎక్కడ చూసినా ఏం లేదంట, ఆయనకు ఏ మాత్రం ఖాళీ లేకుండా శరీరాన్ని చితగ్గొట్టేశారు యేసు ప్రభుని. మన యొక్క దేహమంతటి ద్వారా జరిగించిన అపవిత్రమైన కార్యాలే ఆయనకు శాపంగా మారి శిక్షకు ఆయనను గురి చేస్తూ వచ్చినాయి. వాస్తవంగా నీకు వేయాల్సిన శిక్ష, నువ్వు చేసిన పాపాలకు నిన్ను శిక్షించాలి, నిన్ను కొరడాలతో కొట్టాలి, నీకు మేకులు కొట్టాలి, నిన్ను సిలువ వేయాలి, నిన్ను అవమానించాలి, నీకు నీ మొహం మీద ఉమ్మేయాలి. మనం ఊరుకుంటాం ఉమ్మేస్తే? ఖచ్చితంగా మనం ఉమ్మి వేయబడాల్సిన, అంటే ఉమ్మాల్సిన వాళ్ళం. మన బ్రతుకు ఎలాంటి అంటే ఎవరైనా కూడా మన బ్రతుకుని గురించి చెప్తే ఛీ ఆ బ్రతుకు చెడ అని ఉమ్మాల్సిన జీవితాలు మనవి. అట్లాంటి మన జీవితాలను, అట్లాంటి మన యొక్క దేహమును శరీరమును ఆయన ఏం చేశాడు? విమోచించుడు కొరకు మనకు రావలసిన అవమానం, శిక్ష, నింద అంతా కూడా ఆయన మీద వేసుకుని ఆయన బాధించబడ్డాడు. అందుకే మనము పడాల్సిన పాట్లు ఆయన పడ్డాడు. తన శరీరాన్ని సమర్పించాడు, సిలువలో అర్పించాడు, సిలువకు అప్పగించుకున్నాడు. కనుక ఆయన ఎట్లయితే ఆయన మన కొరకు ఆయన శరీరం అంతటిని నలగొట్టకు అప్పగించుకున్నాడో, అంటే చూడండి, తలపైన ముండ్ల కిరీటం పెట్టారు, నీకెందుకు పెట్టకూడదు? నువ్వేం ఘనకార్యం చేసావని నీకు మరి ముండ్ల కిరీటం కాక వేరే కిరీటం పెట్టాలా? నువ్వేం గొప్ప సంగతులు చేసావని నిన్ను మరి శిక్షించకుండా వదిలేయాలి?
మనం ఏం చేశామని మనల్ని వదిలేయాలి. కనుక మనకు పెట్టవలసిన ముండ్ల కిరీటం ఆయనకు పెట్టారు. మనకు పెట్టాల్సిన ముండ్ల కిరీటం ఆయనకు పెడితే ఆయన ధరించిన ముండ్ల కిరీటం వలన మనకేమో జీవ కిరీటము, మహిమా కిరీటము, స్వర్ణ కిరీటము, ఆనంద కిరీటము, వాడబారని కిరీటము మనం పొంది ఆయన ముండ్ల కిరీటం ధరించి మనకు ఆ కిరీటాలన్నీ ఇస్తున్నాడు. సరే, వాస్తవంగా మనకు రావాల్సింది ముండ్ల కిరీటమే. ముండ్ల కిరీటమైన వస్తుందో లేదో తెలియదు నీకు. సరే, మన జీవితంలో ముండ్ల కిరీటమైనా అసలు దానికైనా అర్హుడు కాదో తెలియదు. ఇంకా అంతకంటే దారుణమైన కిరీటాలు ఏమైనా ఉన్నాయేమో మనకు తెలియదు, వాక్యంలో రాయలేదు. ఒకవేళ అంతకంటే ఎక్కువ పోకూడదు అనుకున్నాడు ఏమో దేవుడు, అందుకే రాయించలే, మరీ అవమానించడం ఇష్టం లేక రాయించలేదు. కాబట్టి ముండ్ల కిరీటం మనది. దాన్ని ఏం చేశాడంటే ఆయన పెట్టుకుని మనకేమో జీవ కిరీటం ఇచ్చాడు, నీతి కిరీటం ఇచ్చాడు, మహిమా కిరీటం ఇచ్చాడు, వాడబారని కిరీటం ఇచ్చాడు, ఆనంద కిరీటం ఇచ్చాడు, సరే స్వర్ణ కిరీటం ఇచ్చాడు. 7 రకాల కిరీటాలు ఇచ్చాడు మనకు, జీవ కిరీటం ఇచ్చాడు. కానీ 7 రకాల కిరీటాలు, ఒక కిరీటం, ఒక ముండ్ల కిరీటం మనకు బదులు ఆయన ధరించడం వలన మనకు కలిగిన 7 రకాల కిరీటాలు పొందినాం గనక మన శరీరములను సమర్పించాలి. నీ కాళ్ళు, నీ చేతులు, నీ తల, నీ నోరు, నీ ముక్కు, నీ శరీరం, నీ లోపలున్న ఎముకలు, ఆ ఎముకలను కప్పేటువంటి చర్మం, చర్మం ఎముకలు మధ్యలో ఉండే కండరాలు, నరాలు, యేసు ప్రభువుని గురించి నీ నరాలు జివ్వు మనాలి. అంత గొప్ప కార్యం చేసినాడు. యేసు ప్రభువుని గురించి నువ్వు నీ మనసు ఉప్పొంగాలి. యేసు ప్రభువుని గురించి నీ హృదయంలో రేకెత్తించబడాలి. ఆయన అట్లాంటి కార్యం చేసినాడు. మనం చేసిన ప్రతి తప్పు ఆయన మీద వేసుకుని మనకెంతో విమోచన ఇచ్చిన ఆయనను మనం ఏం చేయాలా? మన శరీరములను సమర్పించుకొని ఆరాధించాలి. మన శరీరములను సమర్పించుకొని ఆరాధించుట చాలా అవసరం. అందుకే అది అన్నాడు, చివరేమన్నాడు? ఇట్టి సేవే చేయాలి మీరు. ఇట్టి సేవ నువ్వు చేయకపోతే ఖచ్చితంగా ఆయన ఇచ్చిన కిరీటాలన్నీ పోగొట్టుకున్నట్టే. లేకపోతే ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన జీవితం నువ్వు చేతులారా దుర్భరం చేసుకున్నట్లే. చూడండి, దేవుడు ఒకసారి మనల్ని ఆశీర్వదించిన తర్వాత ఆశీర్వాదం మన పైన ఎన్నటెన్నటికి నిలిచి ఉండాలంటే మనం ఆయన్ని కూడా అట్లానే ప్రేమించాలి, ఆయన్ని కూడా అట్లాగే సేవించాలి, ఆయన్ని కూడా అట్లాగే వెంబడించాలి, ఆయన్ని అట్లాగే ఆరాధించాలి, ఘనపరచాలి, హత్తుకోవాలి. ఆయన కొరకు మన జీవితాన్ని, ఒక ఆయన తన జీవితాన్ని పానార్పణంగా పోశాడు దేవుని కొరకు, ప్రభువు కొరకు. నువ్వేం పోస్తావు?
ఒక ఆయన తన జీవితాన్ని పానార్పణంగా పోషించాడు. తన జీవితమును పానార్పణం అంటే తెలుసుగా మీకు, ఒక చెంబుతో నీళ్ళు ఎట్లయితే పోస్తారో అట్లా తన జీవితాన్ని దేవుని సేవకు, దేవునికి సమర్పించేశాడు ఒక ఆయన, ఒక భక్తుడు. కనుక నీ జీవితాన్ని ఎంత చేసినా నువ్వు ఆ రుణం తీరనటువంటి రుణము ఎంత చేస్తే తీరుతావు? ఎన్ని జన్మలైతే తీరుతావు? ఎన్ని జన్మలు లేదండి, ఒకే జన్మ, నీకు ఇంకో జన్మ లేదు. మనిషికి ఒకటే జన్మ, ఇంకో రెండో జన్మ లేదు. ఇంకోసారి పుడతాను కొంతమంది అనుకుంటారు, ఈసారి చచ్చిపోతే ఈసారి కుక్కలాగో నక్కలాగో బల్లాగో తొండలాగో పుడతాను అనుకుంటారు. నీకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన మనిషి జన్మను నిర్లక్ష్యం చేసి ఎట్టబడితే జీవించి పోతే పోయానులే ఈసారైనా కుక్కలాగా నక్కలాగా పుడతాను అనుకుంటావా? అనుకుంటావా? నీకు ఇచ్చిన మేలుకరమైన జన్మ, దేవుని రూపం నీది. దేవుడు తన స్వరూపాన్ని నీకు ఇచ్చాడు, తనలాంటి జ్ఞానం నీకు ఇచ్చాడు, ఏ జీవికి లేనటువంటి జ్ఞానం నీకు ఇచ్చాడు. ఇంకో మాట చెప్తాను, చీమలు అన్నిటికంటే జ్ఞానం కలిగి గలవి అంటాం మనం. చీమలు అన్నిటికంటే జ్ఞానం గలవి. వాటికి తెలుసు ఎట్లా వాటికి ఆహారం సమకూర్చుకోవాలో తెలుసు. సమకూర్చుకుని ఏం చేస్తాయి? చక్కగా వానాకాలం రాగానే ఆ కలుగులో దూరి హాయిగా భోంచేసి నిద్రపోతాయి. నిద్ర ఉండదులేండి, హాయిగా అక్కడ రెస్ట్ తీసుకుంటాయి. కాబట్టి చీమలకు చాలా జ్ఞానం ఉంది. ఇప్పుడు దేవుడిచ్చినటువంటి ఈ జీవితంలో ఆయన రూపము, ఆయన వలె మనల్ని చేసుకున్నప్పుడు ఆయనంత జ్ఞానం కూడా మనకిచ్చాడు దేవుడు. ఇప్పుడు నీకంటే చీమల జ్ఞానం కలిగినాయి అంటే నువ్వు జ్ఞానం ఉందా లేదా ఇప్పుడు నీకు? ఇప్పుడు నీకంటే చీమల జ్ఞానం కలిగి అంటే, చీమల జ్ఞానం కలిగి అంటే నీకంటే చీమల జ్ఞానం కలిగి అంటే నీకు లేదనే కదా అర్థం. వాటికి తెలుసు దేవుడిని ఎలా మహిమపరచాలో. చిన్న జీవులైన వాటికి తెలుసు దేవుడిని ఎలా మహిమపరచాలో. చీమ, దోమ, ఈగ ఇలాంటి జీవులకు తెలుసు దేవుని గొప్పతనం. అలాంటి జీవులకు మనలాంటి అవకాశం ఇచ్చుంటే అవి ఇంకెంత ఆనందపడేయో. వాటికి ఇవ్వల, దేవుడు మనకిచ్చాడు. మనకిచ్చి మనం చేసిన ఘోరమైన తప్పిదాలు ఆయన మీద వేసుకొని మనకేం చేశాడు? విడుదలిచ్చాడు, విమోచన ఇచ్చాడు. కాబట్టి చూడండి, ఒక మాట చూద్దాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం, యెషయా గ్రంథం 53వ అధ్యాయం ఆ మాటలు చూద్దాం. 5వ వచనం చూడండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనం, 53:5. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది.
6వ వచనం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. ఇక్కడ చూడండి, మన దోషాలు ఆయనను నలగొట్టడానికి కారణమైనాయి. నువ్వు చిన్న అబద్ధం ఆడావా? చిన్న బూతు మాట మాట్లాడావా? చిన్న మోసం, ఎవరైనా మోసం చేశావా? నీ జీవితాన్ని ఎట్లా పడితే అట్లా వ్యసనాలకు ఉపయోగించుకున్నావా? అదంతా ఆయన మీద వేశాడు దేవుడు. వాస్తవంగా అదంతా మన మీద పడాలి. ఆయన మీద వేసి దేవుడు ఏం చేశాడు? మనలను విడిపించాడు. లేకపోతే అందుకే చూడండి 6వ వచనంలో చివరిలో, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. యెహోవా మన అందరి దోషమును ఎక్కడ మోపాడు? అతని మీద మోపాడు, యేసుప్రభు మీద మోపాడు. నువ్వు మాట్లాడిన బూతులు, అబద్ధాలు, పోకిరి మాటలు, పోకిరి చేష్టలు, నీ తైతక్కలు, ఇక్కట్లు, ఇకిలింపులు అన్నీ ఆయన మీద వేశాడు. మన దోషమే కదా అంతా. నువ్వు చేసే ప్రతి చిన్నది కూడా నీకు దోషమే. నువ్వు చేసే ప్రతి కార్యము దేవునికి విరోధమైన కార్యాలన్నీ కూడా దోషాలే. ఈ దోషాలన్నీ కూడా దేవుడు ఎవరి మీద మోపాడు? యేసు ప్రభు మీద మోపాడు. కనుక మన అందరి దోషమును యెహోవా అతని మీద మోపెను, ఆయన మీద వేసుకున్నాడు. యేసు ప్రభు కూడా ఏం చేశాడు? ఆయన మీద వేసుకుని మనలను ఆ శిక్ష నుంచి విడిపించాడు. ఎన్ని తప్పులు చేశామండి, ఎన్ని ఘోరాలు మన జీవితంలో, ఎన్ని నేరాలు, ఘోరాలు. సరే లెక్క పెడితే పెద్ద చిట్టానే. ఎంత రాసినా ఎంత రాసినా ఇంకా రాస్తానే రాస్తానే ఉండాల్సినంత పాపాల చిట్టా మనది. ఎంత రాసినా కూడా. అంటే ఒక యేసు ప్రభు గురించి ఒక మాట రాయబడింది బైబిల్లో, ఆయన గురించి రాస్తేనంట భూలోకమంతా రాసినా చాలదంట యేసు ప్రభుని గురించి. యేసు ప్రభుని గురించి రాస్తూ ఉంటేనంట భూలోకమంతా రాసినా ఆయన గురించి రాయలేము, ఇంకా ఎంత ఉంటుందంట. భూలోకమంతా రాసినా ఇంకా ఎంతో కొంత ఉంటుందంట. అట్లాగే నీ పాపాల చిట్ట కూడా ఎంత రాసినా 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 పేజీలన్నీ అయిపోయినా ఇంకా రాయాల్సి ఉంది నీ చిట్ట, లేదా? ఖచ్చితంగా ఉంది. ఎంత రాసినా నీ పాపాల చిట్ట ఆ పేజీలు నిండిపోవచ్చు, పుస్తకాలు నిండిపోవచ్చు, కానీ ఇంకా నీ పాపాల దోషాలు ఇంకా మిగిలి రాయబడలేనివి కొన్ని ఉన్నాయి. అవి కూడా రాస్తే ఇంకెంత భయంకరమైన వ్యక్తిగా తేలుతాము కదా. కనుక అటువంటివన్నీ కూడా యేసు ప్రభు తన మీద వేసుకుని మన కొరకై భరించి మనలను విమోచించాడు. కలువరి చిలువ మరణం ద్వారా మనల్ని విమోచించి నరకానికి పోకుండా కాపాడాడు. ఇప్పుడు ఈ సంగతి ఇందాక చెప్పాను నేను, ఆశీర్వాదం పొందిన వ్యక్తివి, దేవుని వలన ఆశీర్వదించబడిన వ్యక్తివి, రక్షణ ఆశీర్వాదం, సువార్త ఆశీర్వాదం, విశ్వాసం అనే ఆశీర్వాదం నీకు దేవుడిచ్చాడు. ఈ ఆశీర్వాదాన్ని పొందిన వ్యక్తిగా నువ్వు దేవుణ్ణి ఏం చేయాలా? ఏం చేయాలా? మీ శరీరములను సమర్పించి ఆరాధించాలి. మీ శరీరములను సమర్పించి పూజించాలి. మీ శరీరమును ఆయన కొరకు పానార్పణంగా పోయాలి, నైవేద్యంగా పోయండి. మన శరీరం, మన చేతులు, వేళ్ళు, మన కన్నులు, మన ఆలోచనలు దేవుని కొరకు ఉపయోగించాలి. అది నిజమైన ఆరాధన. అంతేగాని అట్లా ఆరాధన చేసి ఎట్లా పడితే అట్లా ఆరాధన చేసి అపవిత్రమైన ఆరాధన దేవుడు ఒప్పుకోడు. ఆత్మశుద్ధి లేని ఆరాధన ఒప్పుకోడు. ఆత్మశుద్ధి లేని ఆరాధన ఆయనకు వద్దు, ఆయనకు అవసరం లేదు. ఆత్మశుద్ధి లేకుండా భక్తి చేస్తే ఏం ఉపయోగం ఉంటుందా? ఆత్మశుద్ధి లేని ఆచారాలు చేస్తుంటాం మనం, చేయొచ్చా? నీ హృదయంలో శుద్ధి లేదు. దేవుడిచ్చిన ఆశీర్వాదాలు కలిగిన ఆ వ్యక్తిగా నువ్వు ఆశీర్వాదాలను కలిగి ఉండాల్సిన వ్యక్తిగా ఉండే నువ్వు ఆశీర్వాదాలను పోగొట్టుకున్నావు. పోగొట్టుకుంటే ఆరాధించలేవు కదా. అందువల్ల ఈ మన శరీరంతో చేసిన తప్పులన్నీ యేసు ప్రభు మీద వేసి మనకు ఇచ్చిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్న మనం ఆరాధించలేం. అందువలన ఆశీర్వాదం పొందిన మనము ఆశీర్వాదాన్ని నిలబెట్టుకోవాలి, ఆశీర్వాదాన్ని కాపాడుకోవాలి. ఒకసారి ఆశీర్వాదం పోతే మళ్ళీ రాదు, వస్తుందా? ఇదన్నా మార్కెట్లో కిలో టమాటాలు అనుకుంటున్నారా ఏంటి? ఒక కేజీ టమాటాలు కొనుక్కున్నాడు, కొనుక్కుందాం అనుకుంటున్నారు ఆశీర్వాదాలు? పోనీ ఇంకో మాట, కేజీ బంగారం కొనుక్కుంటే కొనుక్కున్నాడు కొనుక్కుందాం అనుకుంటున్నారా ఆశీర్వాదాలు? నువ్వు ఎన్ని వందల వేల కిలోల బంగారం కొన్నా ఆయనకి ఇచ్చిన ఆశీర్వాదాన్ని పొందలేవు. అటువంటి ఆశీర్వాదం ఆయనకి ఇచ్చాడు. ఎంతో విలువైన ఆశీర్వాదం నీకు ఇస్తే ఆశీర్వాదం పోగొట్టుకుని నష్టపోయే వ్యక్తిగా ఉంటున్నావు. కానీ ఆరాధన చేసేదాని కొరకు, నీ జీవితాన్ని ఆయన సమర్పించేదాని కొరకు ఇష్టపడట్లే. ఈ దినాల్లో నీ శరీరాలను దేవునికి సమర్పించాలి. ఆయన మన పై పై మన విషయాలు చూడండి, మన అంతరంగంలో చూస్తాడు, మన హృదయంలో ఏం ఆలోచిస్తున్నామో చూస్తాడు. కనుక దేవుని కొరకు ఏదో యథాలాపంగా యథారాజా తథా ప్రజ అన్నట్టు ఉండబాకండి. అందరూ చేస్తున్నారు నేను కూడా ఎట్లా చేస్తున్నాను అనుకోబాకండి. అది భక్తి కాదు, అది పాపం. కనుక అటువంటి పాపం చేసిన స్థితిలో ఆశీర్వాదం పొందగోరుతున్నావేమో అంటే పోగొట్టుకున్న ఆశీర్వాదం మళ్ళీ పొందాలనుకుంటే రాదు. అది ఒకసారి పోతే రాదండి. ఆశీర్వాదం ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ రాదు ఇక, అంటే పోగొట్టుకుంటే రాదు. కనుక ఈ దినాల్లో చాలామంది ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నారు ఆరాధన చేయకపోవడం ద్వారా, మందిరానికి వెళ్ళకపోవడం ద్వారా, దేవునికి దూరంగా వెళ్ళిపోవడం ద్వారా. ఆమె నిద్రపోతాం చూడండి, పట్టపగలు మిట్ట మధ్యాహ్నం ఆశీర్వాదం పోగొట్టుకున్నట్టే. అటు నిద్రపోయినా ఆశీర్వాదం పోగొట్టుకున్నట్టే. ఇంత కఠినమైన మాటలు చెప్తున్నా, ఇంత స్ట్రైట్గా వాక్యం చెప్తున్నా కూడా యథాలాపంగా ఉంటే నేనేం చేయలేను, నేనేమీ చేయలేను. దేవుడు కూడా ఏం చేస్తాడంటే వదిలిపెట్టేస్తాడు. నువ్వు దేవునికి లోబడకపోయినా, దేవుణ్ణి ఆరాధించే విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నా, దేవునికి నీ శరీరమును సమర్పించుకోకపోయినా, నీ ఆలోచనలు కూడా దేవుని సమర్పించుకోవాలి, నీ ప్రవర్తన దేవుని సమర్పించుకోవాలి, నీ మాటలను దేవుని సమర్పించుకోవాలి, నువ్వు చేసే ప్రతి పనిని దేవుని సమర్పించుకోవాలి. నీ జీవితము నీది కాదు, ఈ జీవితం నీది అనుకుంటున్నావేమో, చాలా పొరపాటు. ఒక్క క్షణంలో తీసి పడవేయగలడు ఆయన కనుక సరిగ్గా తనను వెంబడించకపోతే. ఈ ఆయుష్కాలము లేకపోతే ఈ యొక్క జీవితం ఇచ్చిన దేవుడు నువ్వు ఆయన సరిగ్గా గణపరచలేకపోతే ఒక క్షణంలో తీసివేయగలడు. ఇప్పటికే కింద పైన పడి లేచి పడి లేస్తూ వెళ్తున్నావు, చాలా ఇబ్బంది పడుతూ వెళుతున్నాం మనం, ఎన్నో అనారోగ్యాలు ఎదుర్కొంటున్నాం. ఇవన్నీ దేవుడు తీసివేసి మనలను ఆరోగ్యవంతులుగా చేసినప్పుడు, అలాంటి గొప్ప అవకాశం మనకు దేవుడిచ్చినప్పుడు దేవుణ్ణి ఆరాధించేదాన్ని కూడా నిర్లక్ష్యము చేయకూడదు. చూడండి, దేవుడు మనకిచ్చిన జీవితం. అందుకనే ఇది నా జీవితం కాదు నాయన, నీ జీవితం, నువ్విచ్చిన జీవితం అని ఆరాధించండి. ఇదిగో నాకు ఇచ్చినదంతా కూడా నీది, నాకున్నవన్నీ కూడా నీవి, నీవి నాకు ఇచ్చావని ఆరాధించండి. ఏదో మనం అనుకుంటాం నాది, ఏంటి నీది? ఏముంది నీది ఈ లోకంలో? ఏమీ తేలేదు. నువ్వు ఏం తెచ్చావు? ఏమైనా తెచ్చామా? ఏమీ తేలా, ఏం తీసుకుపోలేవు, పోతావా? లేదా నాది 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 అని ఎంతకాలం నీ జీవితాన్ని మభ్యపెట్టుకుంటావు? దేవుని కొరకు కొంత క్రయం చెల్లించడానికి ఇష్టపడండి. అదే ఆరాధించడం అంటే. దేవుని కొరకు కొంత సమర్పణ అవసరం. నీకున్నదాన్ని దేవునికి అర్పించు. నీకేముందండి అసలు? ఏముందని ఆ ఉన్నది ఆ కొద్దిగా అర్పించు, నీకున్నది ఆ కొద్దిగా అర్పించు. దేవునికి అవసరం అది. దేవుడిచ్చిందే, నీది కాదు అది, దేవుడిచ్చిందే. దేవునికి ఇస్తే మళ్ళీ దేవుడు మళ్ళీ ఇస్తాడు. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని దేవునికి ఇస్తే నీకు మళ్ళీ దేవుడు మళ్ళీ ఇస్తాడు. మొన్న VBS పెట్టాం 3 రోజులు. నా దగ్గర ఒక్క పైసా లేదు ఆ ముందు రోజు వరకు. ముందు రోజు రాత్రి 11 వరకు ఒక పైసా లేదు, 11 గంటల వరకు ఒక పైసా లేదు. ఏం చేయాలా? దేవుడు చూసుకుంటాడు. నాతో ఎవరు అన్నారు అంటే కూడా దేవుడు చూసుకుంటాడు, ఆయన అంతా తెలుసు, అంతే తెలుసు ఆయన. అట్లానే దేవుడు ఏ విధంగా సిద్ధపరచాలో ఆ విధంగా అన్ని సిద్ధపరిచాడు. ఆ పరిసరి జరిగించాం. నీ భాగమేది? నీ సమర్పణ ఏది? నీ ప్రయాసం ఏది? నువ్వు దేవుని కొరకు ఎందుకు ప్రయాసపడలేకపోతున్నావు? ఎవరి పని ఎవరిది వాళ్ళకుంటుంది. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నా సామర్థ్యమే నేను పని చేయగలను. అప్పుడు ఆ పిల్లోడు ఉన్నాడు, వాడి సామర్థ్యం మీద వాడు పని చేయగలడు. ఇప్పుడు ఎవరైనా కొందరు ఉంటారు, వాళ్ళ సామర్థ్యం మేర వాళ్ళు పని చేయగలరు. వేరే వేరే విషయాలు సామర్థ్యంగా ఉంటాంగా, వేరే విషయాల్లో సామర్థ్యంగా ఉంటాంగా, మనుషులతో పోట్లాడే విషయంలో సామర్థ్యంగా ఉంటాంగా, మనుషులతో పోట్లాడతాంగా. ఏదన్నా నిన్ను ఏదో ఒక మాట అంటే చాలా గొప్పగా పోట్లాడతావుగా, పోరాటం చేస్తావుగా అక్కడ. మరి ఇక్కడేది అది దేవునికి అవసరం. దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలంలో నువ్వు దేవుని కొరకు సమర్పించుకోవడం అంటే, అయ్యా నాకు ఎంత ఆయుష్కాలం ఇచ్చావు, నువ్వు ఇచ్చిన ఆయుష్కాలమే అనాలి మనం. నీదేమి లేదు ఇక్కడ, అందుకే మళ్ళీ చెప్తున్నా, నీదేమీ లేదు. ఈరోజు ఉదయం నువ్వు కళ్ళు తెరిచావంటే దేవుడు, ఇప్పుడు నువ్వు కూర్చున్నావంటే దేవుడు, నీ గుండె లబ్ డబ్ అని కొట్టుకుంటుంది దేవుడు. లబ్ డబ్ అని కొట్టుకుంటుందా, లబ్బు డబ్బు అని కొట్టుకుంటుందా? <laughs> లబ్బు డబ్బు అని కొట్టుకుంటే అది మారిపోయి ఏమైపోద్ది? జబ్బు డబ్బు అయిపోతుంది. జాగ్రత్త, నీదేమీ లేదు. ఊపిరి తీసుకుంటే ఆయన, ఊపిరినిచ్చినవాడు ఆయన, నీకు ఆయుష్కాలం ఇచ్చినవాడు ఆయన, నీకు ఆరోగ్యం ఇచ్చినవాడు ఆయన, నిన్ను లేవనెత్తున్నవాడు ఆయన, నిన్ను అన్ని రకాలుగా బలపరుస్తున్నవాడు ఆయన. నీ శరీరము ఈరోజు సౌఖ్యంగా ఉంది అంటే, ఇంత మంచి వస్త్రాలు కట్టుకున్నావంటే, ఇంత మంచి సౌకర్యవంతంగా నువ్వు జీవిస్తున్నావంటే ఆయనే కారణం. అటువంటి ఆయనను మనం ఎలా ఆరాధించుకుని ఉంటామండి? ఎలాగ మన శరీరాలను ఆయన సమర్పించుకోకుండా ఉంటాం? ఎలాగ ఆయన్ను గనపరచకుండా ఉంటాం? నేనైతే ఉండలేను. దేవుడు మనకిచ్చిన దాన్ని మనం దుర్వినియోగం చేస్తాం. దుర్వినియోగం చేయకూడదండి, అది నీది కాదు. సొమ్ము ఒకటిది సోకకూడదు అంటారు లోకంలో కదా, సొమ్ము ఒకటిది సోకకూడదు. ఇంకోటి ఏమంటారండి చెప్పనా? అత్త పెత్తనం అల్లుడు దానమా ఏదో అంటారు. <laughs> సో ఇవన్నీ మనకెందుకులే, కానీ సొమ్ము ఒకటిది సోకకూడదు. సొమ్మేమో వేరే ఆయన ఇచ్చాడు, నువ్వు ఇక్కడ సోకు చేస్తున్నావు. ఆరాధన రావట్లా, ఆరాధించలేకపోతున్నాం, దేవుణ్ణి మన దేహంతో గనపరచలేకపోతున్నాం. కనుక మీ శరీరములను సజీవయాగముగా ఆయనకు సమర్పించుకునుడని భక్తుడు ఏమంటున్నాడు? మిమ్ములను బతిమాలు కొనుచున్నాను, బతిమాలు కొనుచున్నాను. చూడండి, బ్రతిమాలు కొనుచున్నాను అనే మాటలో ఎంతో అర్థం ఉంది. ఏం గద్దించలేడా? ఏ కొరడా దిక్కుని కొట్టలేడా? బెత్తం లేదా? ఆయన అన్నాడు, పౌలు గారు, నేను బెత్తంతో రావాలన్నా ఏంటని అన్నాడు. ఏ బెత్తం తేలేడా అన్నది చిన్నపిల్లని అనుకుంటున్నారా? కాదు, పెద్ద పెద్ద వాళ్ళని అన్నాడు. పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా బెత్తం దిక్కుని రావాల్సి వస్తుంది, జాగ్రత్త అన్నాడు. ఎందుకు? వాళ్ళు దేవునికి సమర్పించుకోవటంలా, దేవునికి నమ్మకంగా ఉండలేకపోతున్నారు. కనుక ఇట్లాంటి పరిస్థితి అక్కడ ఆయనకున్న కూడా పౌలు గారు ఏమంటున్నాడు? నేను మిమ్మలను బ్రతిమాలు కొనుచున్నాను. బ్రతిమాలుతున్నాడు. దేవునికి లోబడండి, దేవునికి అర్పించండి, దేవునికి మీ శరీరాలను ఆయన కొరకై సమర్పించుకోండి, ఇదే మీకు సరైంది అంటున్నాడు. అదే మీరు చేయాలంటున్నాడు. మనమేమో అది చేయకుండా ఏదేదో ఆరాధన చేయకుండా ఏదేదో చేస్తుంటాం. ఆరాధన చేయము, ఏదేదో చేస్తుంటాం. మనం కూడా చాలామంది ఆరాధన చేయండి అంటే ఆరాధన చేయరు. ముగింపులో అయ్యా నేను ఆరాధిస్తున్నాను నాయన అంటే ఎంత బాగుంటుంది. ఆరాధన చేయరు, ప్రార్థన చేస్తూ ఉంటాను. నువ్వెవరు ప్రార్థన చేయటానికి? ఆరాధనలో ఎవరైనా ప్రార్థన చేస్తారా? ఆరాధన చేసేటప్పుడు ఆరాధన నీకే సమర్పిస్తున్నాను అనాలి. నీకు ప్రార్థిస్తున్నానంటే ఏం ఆరాధన ప్రార్థన చేస్తారా?
ఆరాధన ప్రార్థన. ఆరాధన దేవుడు నీకు ఇవ్వాలా, దేవుడు నువ్వు ఆరాధన ఇవ్వాలా? మనమే కదా దేవునికి ఆరాధన చెల్లించాలి. కనుక ఈ ఆరాధన నాకు ఇవ్వనట్లు మనం చేస్తుంటాం. ఆరాధన నీకే సమర్పిస్తున్నాను అని అనాలి మనం చివరికి. ప్రార్థన చేస్తున్నానని కాదు, వాక్యం అట్లేదు. ప్రార్థన చేసేది వేరు, ఆరాధన వేరు. చాలామంది శరీరాలను సమర్పించలేకపోవడానికి కారణాలు ఎన్నో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలన్నీ సరిచేయబడాలి. ఆ లోపాలన్నీ చక్కపరచబడకపోతే ఆరాధన రాదు. దేవుడు ఆరాధనా సమయంలో మన మధ్య కదులాడుతూ ఉంటాడంటే మీరు నమ్మాలి. మీకు కనపడలేండి, ఎందుకంటే మాకు కనపడతాడు, మీకు కనపడ్డు, మాకు కనపడతాడు. దేవుడు ఆరాధనా సమయంలో మన మధ్యనే తిరుగుతూ ఉంటాడు. మన ఆరాధన వినటానికి ఇష్టపడతాడు. మన ఆరాధన వినటానికే మన మధ్యకు వస్తాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉందరు అక్కడ నేను ఉంటానని చెప్పాడు ఆయన. ప్రార్థన చేసిన దగ్గర కాదు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉందరు అక్కడ నేను వారి మధ్య నేను ఉంటానన్నాడు. ఎక్కడ ఆయన కొరకు ఇద్దరు ముగ్గురు కూడి ఆయన కనపరిచేవారు ఉంటారు, ఆయనను స్మరించుకునేవారు ఉంటారు, వారి మధ్యన ఉంటాడు. కనుక మనం చేసే ఆరాధన సమయంలో దేవుడు మన మధ్యన తిరుగుతాడు, తిరుగాడుతాడు. అందుకే మేము చెప్తాం, పిల్లలు అటు ఇటు వెళ్ళబాకంటారు, ఆయన కూర్చోండి, అటు ఇటు తిరగబాకండి, మీరు కూడా అటు ఇటు చూడబాకండి. దేవుడు ఆయనకి ఏమవుద్ది? భంగం కలుగుతుంది. దేవునికి భంగం కలుగుతుంది, ఆయన సంచరింపుకు భంగం కలుగుతుంది. అందుకనే దయచేసి మీ కళ్ళు మూసుకోండి అని చెప్పే కారణం అదే. అటు ఇటు చూడొద్దు, దేవుడు ఉన్నాడు ఇక్కడ. అలాంటి దేవుడు మన మధ్యకు వచ్చే సమయంలో ఆయన ఆరాధించే విషయంలో నిర్లక్ష్యంగా చేసి ఆరాధన చేయకుండా తప్పించుకుంటావా? ఆరాధన ఆయనకు సమర్పించుకోకుండా, ఆయన మీ శరీరాలను సమర్పించుకోకుండా ఒకవేళ నువ్వు ఏదైనా వేరే ఇంకొక ఆలోచన చేస్తే అది నీకు ఏమాత్రం ప్రయోజనము కాదు, నిష్ప్రయోజనమైనటువంటి విషయం అయిపోతుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, దేవుణ్ణి ఆరాధించే విషయంలో మనం ఎందుకు ఆరాధించాలంటే మన చేతులు చేసిన పాపములకు ఆయన చేతుల్లో మేకులు, మన పాదములు చేసిన పాపములకు ఆయన పాదములలో చీలలు, మన యొక్క తలతో చేసిన ఆలోచనాపరమైన తప్పులకు ఆయన తలపై ముండ్ల కిరీటం. అయ్యా, నువ్వు నా కొరకు ఇవన్నీ ధరించి నన్ను విడిపించి నాకు నీ బహుమానాన్ని ఇచ్చావు, గొప్ప ఆశీర్వాదం ఇచ్చావు, అందుకే నా శరీరమును నీకు సమర్పించి ఆరాధిస్తున్నానని మన ప్రభువుని ఆరాధిస్తాం. ఒక్కళ్ళు ఇద్దరు మాత్రమే ఆరాధించండి, దయచేసి ఆరాధించండి, ఇద్దరు మాత్రం ఆరాధించండి క్లుప్తంగా.